ఎవరండి? సమరయులు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఇక సమరయులు యొక్క ఆవిర్భావం ఎక్కడి నుండి వచ్చింది? సమరయ యొక్క ఆవిర్భావం ఎక్కడి నుండి వచ్చింది? వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు అన్న విషయాన్ని మనం కొద్ది కొద్ది మాటలుగా, సమయం కూడా ఎక్కువ లేదు కాబట్టి కొద్ది మాటలుగా మనం నేర్చుకుందాం. ఎవరు ఈ సమరయులు? ఈ యొక్క సమరయ జాతి ఎక్కడి నుండి వచ్చింది? సమరయ ప్రదేశం ఎక్కడుంది అని మనం ఆలోచించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, సమరయ అనగా వాచింగ్ టవర్. వాచింగ్ టవర్ అంటే కాపలా కోట అని అర్థం. సమరయ అంటే కాపలా కోట అనే అర్థాన్ని ఇచ్చే ఈ యొక్క పదం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమరయ ప్రాంతం ఇశ్రాయేలీ దేశంలో మధ్యలో ఉంది, మధ్యలో ఉంది. మరి ఈ యొక్క సమరయులు ఇశ్రాయేలు రాజైన ఉమ్రి షేమేరు అనే ఒక వ్యక్తి దగ్గర 2 తలాంతులకు ఆ కొండను కొని అక్కడ పట్టణంగా కట్టించి దానికి సమరయ అని పేరు పెట్టాడు. ఓకే అండి. అయితే వీళ్ళ యొక్క సమరయులు ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు, వీళ్ళ యొక్క స్టేటస్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, మనం ఇందాక చదువుకున్నాం చూడండి, ఇశ్రాయేలీల 12 గోత్రాలు మరి యెరోబాము చేతికి అప్పగించినప్పుడు వాళ్ళ యొక్క 20 మంది రాజులు వాళ్ళు పరిపాలించిన తర్వాత వీళ్ళు ఎవరి చెరకు వెళ్ళిపోయారని నేర్చుకున్నామండి? అష్షూరు చెరకు వెళ్ళిపోయారు. అష్షూరియన్స్ అష్షూరు చెరకు వెళ్ళిపోయారు. ఈ యొక్క అష్షూరు చెరకే ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోయారో ఈ యొక్క యూదులలో ఆ యొక్క ఇశ్రాయేలీలో 12 మంది గోత్రాలలో బలంగా ఉన్న వాళ్ళని కానీ యవనస్తులు కానీ వీళ్ళు ఏం చేశారంటే అష్షూరియన్లు తమ యొక్క దేశానికి బానిసలుగా తీసుకెళ్లిపోయారు. అయితే మిగిలిన ప్రజలు ఉంటారు చూడండి, బలహీనులు కానీ ముసలి వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క అష్షూరు ప్రజలు కొంతమంది ప్రజలను ఈ యొక్క సమరయ ప్రాంతంలో విడిచిపెట్టేసి వీళ్ళు వెళ్ళిపోయారు, ఆ యొక్క దేశానికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ యొక్క అష్షూరు ప్రజలకు లేకపోతే ఆ యొక్క మిగిలిపోయిన ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు పుట్టిన మిశ్రమ సంతానమే ఈ యొక్క సమరయులు. ఓకే అండి, అర్థమైందండి? సమరయులు ఎలాగొచ్చారో మనకు అర్థమైంది. ఎలాగొచ్చారంట? అప్పట్లో అష్షూరియన్స్ చేత ఈ యొక్క యవనస్తులు కానీ బలవంతులు కానీ కొనుక్కోబడితే ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క ప్రాంతంలో ఇశ్రాయేలీలు నివసిస్తున్న ప్రాంతంలో ఈ యొక్క అష్షూరియన్స్ ని మరి ఒక జాతిని అక్కడ పెట్టి విడిచివేయడం జరిగింది, విడిచివెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ యొక్క మిగిలిన జాతి ఈ యొక్క ఇశ్రాయేలీలకు పుట్టిన మిశ్రమ సంతానమే ఈ యొక్క సమరయులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమరయుల యొక్క చరిత్రను మనం బ్రీఫ్ గా చూసినట్లయితే ఈ యొక్క రెండో దేవాలయము, యూదులు రెండవ దేవాలయము కట్టించినప్పుడు నెహెమ్యా కాలంలో కట్టారు కదండి, ప్రాకారములు ఇవన్నీ బాగు చేశారు కదా. అప్పుడు ఈ యొక్క సమరయులు కూడా మేము కూడా ఇశ్రాయేలీలమే కదా, మీ తండ్రి మా తండ్రి ఒకటే కదా, కాబట్టి మేము కూడా మీ యొక్క మందిరంలోనికి వచ్చి మేము ప్రార్థనలు చేసుకుంటాం, దేవునికి యాచనలు అర్పిస్తాం అంటే ఈ యొక్క యూదులు ఏం చేశారంటే అండి, మీరు చాలా అంటరాని వారు, మీరు మిశ్రమ సంతానము, మీరు వెలివేయబడిన వారు అని చెప్పి ఈ యొక్క యూదులను దగ్గరికి రానిచ్చేవారు కదండి. ఎవరండి?
ఈ యొక్క సమరయులను యూదులు దగ్గరికి రానిచ్చేవారు కాదు. ఈ యొక్క సమరయులు ఏం చేశారంటే అప్పుడు ఆ కాలంలో జెరుబ్బాబెలు కానీ లేకపోతే యోషువా అనే పెద్దలు ఈ యొక్క దేవాలయంలోనికి సమరయులు రావడానికి అంగీకరించలేదు. అంతేకాకుండా నెహెమ్యా గారు అయితే ఏకంగా మాలో పాలైనను స్వాస్థ్యమైనను లేదని కళాఖండితంగా వీళ్ళు చెప్పేశారు. కాబట్టి అప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమరయులు ఏం చేశారంటే గెరాజీము కొండ మీద ఒక మందిరాన్ని నిర్మించుకున్నారు. ఎందుకంటే యూదులు అక్కడ మందిరాన్ని నిర్మించుకున్నారు కదండి. వీళ్ళు కూడా ఏం చేశారంటే గెరాజీము అనే కొండ మీద ఒక మందిరాన్ని నిర్మించుకోవడం జరిగింది. క్రీస్తు పూర్వం 139వ సంవత్సరంలో ఒక యూదారాజు ఆ యొక్క వీళ్ళు సమరయులు నిర్మించుకున్న దేవాలయాన్ని పడగొట్టడం జరిగింది. అప్పటి నుండి యేసుక్రీస్తు వారు వచ్చే వరకు ఈ యొక్క యూదులకు సమరయులకు మధ్య వైరము అలాగా సాగుతానే ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. తర్వాత వీళ్ళు ఏం చేశారంటే షెకెము అనే కొండ మీద మరి ఒక మందిరాన్ని కట్టించుకుని మరి అక్కడ దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు ఈ యొక్క సమరయులు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమరయులకు యూదులకు అస్సలు పడేది కాదండి, అస్సలు పడేది కాదు. ఎందుకు పడేది కాదంటే ముఖ్యంగా ఈ యొక్క ఇశ్రాయేలు దేశంలో మూడు ప్రాంతాలు ఎక్కువగా మనకి కనిపిస్తుంటాయి. ఏంటయ్యి అని చూస్తే యూదయ, సమరయ, గలిలయ. ఏంటండి? యూదయ, సమరయ, గలిలయ. ఈ యొక్క మూడు ప్రాంతాలు ఇశ్రాయేలీల పట్టణంలో ముఖ్య పట్టణాలు. అయితే అంటే యూదులకు సమరయులు ఎంత ద్వేషంగా ఉన్నారో ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. మొదటగా యూదయ ఉండేది, తర్వాత సమరయ ఉండేది, తర్వాత గలిలయ ఉండేది. ప్రియ సహోదరి సహోదరులారా, యూదులు యూదయ నుండి గలిలయకు వెళ్ళాలంటే సమరయ మీదుగా వెళ్ళాలి. మధ్యలో ఉంది కదండి, సమరయ మీదుగా వెళ్ళాలి. కానీ ఈ యొక్క సమరయులు యూదుల మీద ఉన్న ద్వేషంతో ఏం చేసేవారో తెలుసండి? కేవలం ఒక 2-3 కిలోమీటర్లు ఉన్న దూరం సమరయ నుంచి వెళ్ళిపోతే ఆ యొక్క గలిలయకి వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు నడిచిన స్థలంలో మేము నడకూడదు, వాళ్ళు ముట్టుకున్నా మేము ముట్టుకోకూడదు అనే ఒక రకమైనటువంటి స్వభావంతో వీళ్ళు ఏం చేసేవారంటే 2-3 కిలోమీటర్లు లేదా ఒక 5-10 కిలోమీటర్లు ఉన్న దూరాన్ని వేల కిలోమీటర్లుగా చుట్టూ తిరిగి వెళ్ళేవారు. అంటే అంతగా ద్వేషించేవారు అనమాట వీళ్ళు ఈ యొక్క సమరయుల్ని. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే యేసుక్రీస్తు వారు రావడంతోనే ఇక యూదులలో ఎలాంటి భావన ఉండకూడదు, యూద జాతిలో కొన్ని మార్పులు చేయాలి. యూదులలో అంటే ఆనాటి శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ వీళ్ళు ఏం చేశారంటే యూదులను తప్పు ద్రోవ పట్టించేశారు. తనే మెస్సయ్య అనే మాటని యేసుక్రీస్తు వారు నిరూపించుకోవాల్సిన అవసరం అక్కడ ఏర్పడింది. అందుకే యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఏ జాతినైతే వీళ్ళు కడగా పెట్టారో, ఏ జాతినైతే వీళ్ళు అసహ్యంగా చూశారో, ఆ జాతినే చాలా మంచిగా చూపించే ప్రయత్నం ఇక్కడ యేసుక్రీస్తు వారు చేయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సమరయుల్లో కూడా గొప్ప హృదయం ఉంది. యూదులు కేవలము ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాలని, ఆ యొక్క పాఠ్య పుస్తకాలను ముఖ్యమైన మాటలు పాటిస్తూ వాళ్ళ అవి పాటిస్తారు కానీ దేవుని పని చెయ్యరు అనే అనేకమైన సందర్భాల్లో యేసుక్రీస్తు వారు సువార్తల్లో చెప్పడం జరిగింది. మీరు కేవలం చెప్పేవారిగా కానీ చేసేవారిగా మీరు ఉండట్లేదని చాలా సందర్భాల్లో చదువుకోవడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క సమరయులు ఎలాంటి వారో తెలుసండి? చేసేవారిగా ఉన్నారు. అంటే మంచిని చేసేవారిగా ఇక్కడ సమరయులు కనిపిస్తున్నారు. అందుకే ఈ యొక్క యూద జాతిని సమరయులు ఎలాగైతే దూరం పెట్టారో, ఏ దూరం పెట్టిన సమరయుల్లో ఆ యొక్క సమరయుల్లో మంచి లక్షణాలను యేసుక్రీస్తు ఎత్తి చూపించి ఇలాంటి హృదయం మీరు కలిగి ఉండాలి అని యూద జాతికి చెప్పడం మనకి అక్కడ జరుగుతుంది. అందులో ఒక భాగమే యేసుక్రీస్తు ఒక సమరయ వ్యక్తిని, ఒక వ్యక్తిని చూపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ గుడ్ సమరయ.